Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు వాడుకునే సున్నిపిండిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 1 కప్ బియ్యం తీసుకోండి. అవి రేషన్ బియ్యం కాకుండా మనం వాడుకునే బియ్యం తీసుకోవాలి. మినపగుండ్లు అని ఉంటాయి కదండి, మినుములు, అవి 1 కప్ తీసుకోండి. హాఫ్ కప్ మెంతులు, 1 కప్ రాగులు, జొన్నలు, ఇలా అన్నీ తీసుకోవచ్చు మన ఇష్టమైతే. పసుపు వేసుకోవచ్చు, అలాగే గులాబీ రెక్కలు కూడా వేసుకోవచ్చు మనము. ఇవి ఉలవలండి, 1 కప్ ఉలవలు తీసుకోండి. ఇంకా కందిపప్పు, శనగపప్పు అవి అన్నీ వేసుకోవచ్చు మనం కావాలంటే. ఈ సున్నిపిండి వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. చిన్నపిల్లలకి రోజు వాడుకోవచ్చు మనము. మనం వాటిలో ఏమన్నా రాళ్ళు అలా ఉంటే బాగా చూసుకొని వేసుకోవాలి. ఇవి పచ్చ మినుములు, నల్ల మినుములు ఉంటాయి, పచ్చ మినుములు ఉంటాయి. షాప్లో లేదా బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయి ఇవి. ఇవి 1 కప్ తీసుకున్నాను. పచ్చిశనగపప్పు, శనగ గుండ్లు, ఇవి ఇలా జొన్నలు అన్నీ తీసుకోవచ్చు. చూడండి, జల్లించి పెట్టుకోవాలి ఇలా, లేకపోతే బాగా గరుగ్గా ఉంటుంది. చిన్నపిల్లలకి వాడేటప్పుడు జాగ్రత్తగా వాడుకోవాలి. చూడండి, ఇలా ఉంది. Thank you for watching.